Hi friends, welcome to Mani Sarees saress. ఇవి వచ్చేసేసి ఫ్యాన్సీ పట్టు కాంబినేషన్ శారీస్ అండి. బెంగళూరు పట్టు కూడా అంటారు. చాలా బాగుంటాయండి. కలర్ కాంబినేషన్స్ కానీ శారీస్ కానీ అన్నీ కూడా చాలా బాగుంటాయి. సింగిల్ కాస్ట్ వచ్చేసి శారీ సింగిల్ శారీ కాస్ట్ వచ్చేసి ఎనిమిది వందల యాభై రూపాయలు పడుతుందండి. అలాగే స్పెషల్ ఆఫర్ కూడా ఉందండి. వీడియో చివరి దాకా చివరి దాకా చూడండి. కావలసిన వాళ్ళు డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ పెట్టారంటే నేను ఎక్కడికైనా ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్ అనేది ఇస్తాను. ఇప్పుడు వస్తున్న పండగలకి అయితే కనుక స్పెషల్ ఆఫర్ అనేది ఇవ్వడం జరుగుతుంది. శారీ కాస్ట్ వచ్చేసి ఎనిమిది వందల యాభై రూపాయలు. ఆఫర్ కూడా తెలియాలంటే వీడియో చివరి దాకా చూడండి. ఇది వచ్చేసి బ్లూ అండ్ నేవీ బ్లూ కాంబినేషన్తో వస్తుంది. ఇది వచ్చేసి పిస్తా గ్రీన్ అండి. పిస్తా గ్రీన్కి మెరూన్ బార్డర్ అని రావడం జరుగుతుంది. రిచ్ పళ్ళు కాంబినేషన్ అండి. శారీ అయితే కనుక మంచి రిచ్ పళ్ళు డిజైన్తో ఉంటున్నాయి. ఇది వచ్చేసి టమాటా కలర్, నేవీ బ్లూ బార్డర్ వచ్చిందండి. అలాగే వీటి కాస్ట్ కూడా చెప్పాను కదా, సింగిల్ శారీ కాంబినేషన్ అయితే కనుక కావాలి, సింగిల్ శారీ కావాలంటే ఎనిమిది వందల యాభై రూపాయలు పడుతుందండి. ఇది వచ్చేసి గోల్డ్ అండ్ గ్రీన్ కాంబినేషన్. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న అందరూ కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ షేర్ చేయండి. వీడియో షేర్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. అలాగే స్పెషల్ ఆఫర్ వచ్చేసి టూ శారీస్ తీసుకున్న వాళ్ళకైతే కనుక పదిహేను వందలకి ఇవ్వటం జరుగుతుందండి. కావాల్సిన వాళ్ళు త్వరగా ఆర్డర్ పెట్టుకోండి. Thanks for watching friends. In the next video.